శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. దేవాదిరాజులు వరదరాజులు నగరేషు కంచిలో బ్రహ్మోత్సవంలో వాళ్ళకు జరుగుతాయి అని చూస్తున్నాం. మొదటి రోజు కరుడ పుట్కొడి గరుడ ధ్వజంలో అక్కడ తంగచప్రం వాహనంలో వెళ్ళారు. చూసామని ఏమి చెప్పారు మనకు? మనకు సందేశం ఇచ్చారు, నేను గెలుస్తున్నవాడు అని సందేశం ఇచ్చారు. తర్వాత సింహవాహనంలో వచ్చారు. సింహవాహనంలో వచ్చేది నేను అన్ని మీకు ఫలాలు ఇస్తాను, వరాలు ఇస్తాను అని ఇస్తూనే ఉన్నాడు వరదరాజుడు అని స్థాపించారు. తర్వాత హంసవాహనంలో వచ్చేసి ఏమి వరం ఇస్తాను తెలుసా? నేను ఇస్తాను, మీకు జ్ఞానం ఇస్తాను, మీకు ఏమేమి జ్ఞానం కావాలో అన్ని జ్ఞానాలు ఇస్తాను, నేను అన్ని డార్క్నెస్ని తొలియబడతాను అని మనకు జ్ఞానం ఇచ్చారు. జ్ఞానానందమయం అని హంసవాహనత్తులో. ఇప్పుడు సూర్యప్రభై వాహనతులో ఎంబెరుమాన్ వస్తున్నాడు. ఈ సూర్యప్రభై వాహనం ఏం చెప్తుంది? మనం అందరం చూస్తాం, సూర్యుడు కావాలి మన లోకంలో, లేకపోతే ఎంత బాధ అవుతుంది. 4 రోజు సూర్యుడు రాకుంటే ఎంత బాధపడతాం. మనం అందరూ తినాలి కదా. తినాలంటే ఎవరు ముఖ్యంగా ఉండాలి? సూర్యదేవుడు ఉండాలి. సూర్యుడు లేకపోతే మనం తిన్నము, మనకు ఎక్కడ ఆహారం దొరుకుతుంది? దొరకదు. అందుకోసమే సూర్యుడు అంత ముఖ్యంగా ఉంటున్నాడు మనం జీవడానికి. మనం జీవాలంటే తప్పకుండా సూర్యుడు ఉండాలి. సూర్యుడు రోజు రోజు రావాలి. అందుకోసమే ఎంబెరుమాన్ సూర్యుడుగా రోజు రోజు వచ్చేసి మనం అందరికీ ఆహారం పెడతారు. వేదం కూడా చెప్తుంది కదా, అన్నాత్ పురుష, మనం ఏమేమి తింటానో అదే భగవంతుడే, అది అన్నాత్ పురుష, అది ఏమి అన్నం అంటే దేవుడే కదా అని చెప్తుంది వేదం. ఇప్పుడు సూర్యప్రభలో ఎంబెరుమాన్ వస్తున్నారు. సూర్యుడు ఎప్పుడు వస్తారు? శుభ ఖాతాలో వస్తారు కదా, మార్నింగ్లో వస్తారు. వస్తున్నప్పుడు ఏం చెప్పారంటే పెరియాళ్వారు అనుభవిస్తారు. ఎంత అందంగా అనుభవిస్తారు చూడండి. అరవణయాయ అయరేరే అమ్మ మున్న తుయిలడాయే ఇరము మున్నాదు రంగిపో నీపోయ్ ఇన్ను ముచ్చికొండదాలో అని చెప్తారు. అంటే కృష్ణుడు ఏం చేశారంటే అన్ని విషము అన్ని చాలా బాగా ఏమి చేస్తున్నారు, అక్కడ ఇక్కడ ఏమేమో విషమం చేస్తూ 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 టయర్డ్ అయిపోయారనమాట. టయర్డ్ అయిపోయి ఏమి తినలేదు. మనం కూడా ఏమన్నా బాగా పని చేస్తామంటే తినము, ఇంత టయర్డ్గా ఉంది, నేను ఏమి నిద్రపోతాను, నిద్రపోస్తాం. అలాగే కృష్ణుడు ఏం చేశారు, అన్ని చాలా బాగా చేసేసి విషమాలు చేసేసి అక్కడ ఏమి తినకుండా నిద్రపోయారన్నమాట.
ఇక్కడ యశోదామాతగా పెరియాళ్వార్ అక్కడనే వచ్చేసి చెప్తారు, ఏమి కన్నా ఇలా నిద్రపోయావే, నిన్న తిన్నలేదే, ఏమి తినలేదే, రా చూడు ఇప్పుడు పొద్దు అయిపోయింది, మార్నింగ్ వచ్చేసింది, సూర్యదేవుడు వచ్చేసారు, రా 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 తినాలి రా అని పిలుస్తారు అనమాట. ఎంత అందంగా ఉంది ఎంబెరుమాన్ మార్నింగ్ మార్నింగ్ ఏమి అన్ని ఏమి నా దగ్గర ఏమి ఏమిలా ఉండకూడదు ఉందో అది అన్ని తొలయబడటానికే మార్నింగ్ వస్తారు, వచ్చేసి మనమందరికి జ్ఞానం ఇస్తారు అని చూస్తాం. అలాగా సూర్యదేవుడుగా వస్తున్నాడు ఎంబెరుమాన్. చూడండి, అప్పుడు చూస్తే మనం ఎప్పుడు సంధ్యావందనంలో ఒక శ్లోకం వస్తుంది, ఒక మంత్రం వస్తుంది. ఏం చెప్తుంది అంటే ఆ మంత్రం అంత అందంగా ఉంటుంది. ఏమి? ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కీరవాన్ మకరకుండలవాన్ క్రీడిహారి హిరణ్యోపకు త్రిశంఖచక్ర చక్రచక్ర గదాబానే ద్వారకాన్ లయాచ్యుదా గోవిందా పుండరీకాక్ష రక్షమాం శరణాగతం అని వస్తుంది. చూస్తే ఎంత చెప్తుంది చూడండి. ఎంబెరుమాన్ సూర్యదేవుడుగా, సూర్యుడు అక్కడ సూర్యుడు లోపల ఎవరు ఉన్నారు? ఎంబెరుమానే ఉన్నారు. ఎంబెరుమాన్ ఎలా ఉంటారు తెలుసా? ఈ లోకం అన్ని కన్నలాగా ఉంటారు. ఏమి కన్నలాగా ఉండి ఏం చేస్తున్నారు? అన్ని పని ఏమేమి పని సృష్టించాలి, కాపాడాలి, అవరు సంహారం చెయ్యాలి, అన్ని పనిని ఎవరు చేస్తారు? నారాయణుడు ఒక్కడే చేస్తారు. నారాయణుడే రుద్రంతోటి బ్రహ్మతోటి అన్ని ఈ పని అన్ని చేస్తున్నవాడు అని తెలియబడుతుంది ఈ వేదం. తర్వాత చెప్తుంది, సూర్యమండలంలో ఏమి చేస్తున్నారు? ఎంబెరుమాన్ ఉన్నారు, నారాయణుడు ఉన్నారు. ఎలాగా ఉన్నారు? పద్మాసనంలో ఉన్నారు. పద్మాసనంలో కేవిరవాన్ మకర కుండలవాన్ క్రీడిహారి, ఎంత ఉంది అంత అందంగా అద్భుతాలు ఆభరణాలు ధరిస్తున్నాడు. కిరీటం ఉంది, మకర కుండలం ఉంది. ఏమి అక్కడ చూస్తే మాలాలు ఉంది, ముత్తుమాలాలు ఉంది. ఉన్నప్పుడు ఇంకా ఒక అంగం చెప్తారు, ఏమంటే త్రిద శంఖ చక్ర, ఏమి శంఖచక్ర గదాపానిగా ఉంటున్నారు. ఎవరు అది? కీరమన్య వపుహు. ఎంత ఉంది అంటే అక్కడ గోల్డ్ చూస్తే ఎలా ఉంది, పల పల పలా అని ఉంది కదా, అలాగే ఉంటున్నాడు. చూడండి సూర్యప్రభ ఎలా ఉంది, ఆ కలర్లే ఉంది కదా. అంత అందంగా ఎంబెరుమాన్ దేవాదిరాజన్ వరదరాజన్ ఉంటున్నారు. ఎవరెవరి? శ్రీమన్నారాయణుడు. నారాయణుడు ఎందుకు ఏం చెయ్యాలి? ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేస్తే ఏం జరుగుతుంది చూడండి. అక్కడ శంఖచక్ర గదాపాణే ద్వారకానిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతం. ఎవరు చెప్పారు తెలుసా? అక్కడ పాంచాలి చెప్తుంది. ఇక్కడ ఎప్పుడు ద్రౌపది ఏం చెప్పారు? ఎప్పుడో అక్కడ సభలో తీసుకువస్తే వాళ్ళు అన్ని శారీలు తీసుకుంటారు. అప్పుడు ఏం చెయ్యాలో ఎవరెవరో పిలుస్తుంది, పిలిస్తే ఎవరు రావట్లేదు. అప్పుడే ఆహా, మనం కృష్ణుడు ఒక్కడే మనకు కాపాడుతారు అని రెండు చెయ్యి మేల తీసుకొని చెప్తుంది. శంఖచక్ర గదాపాణి ద్వారకానిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతం చెప్పిన తర్వాత ఎంబెరుమాన్ అన్ని అక్కడ ఏమేమి వస్త్రాలు కావాలో అన్ని వస్త్రాలు అక్కడ ఇస్తున్నారు. శంఖచక్రం వారి దగ్గర చూడండి, దేవాదిరాజన్ వరదరాజన్ చూడండి, చూస్తే శంఖచక్రం ముందుకు వస్తుంది. నేను కాపాడుతాను, నిన్ను నేనే కాపాడుతాను అని శంఖచక్రాలు ముందుకు వస్తుంది. అలాగా ఉంటున్న ఎంబెరుమాన్ ఏం చెప్తున్నారు? ద్వారకాయలో నిత్యవాసం చేస్తున్నవాడు ఎంబెరుమాన్ కృష్ణుడు ఏమి అచ్యుతంగా గోవిందంగా మనం కాపాడాలి, కాపాడాలి, అదే రక్ష చెయ్యాలి, మనకు రక్ష చెయ్యాలి అని ప్రతిజ్ఞ చేసేసి వస్తారనమాట. ఎంత ప్రతిజ్ఞ చూడండి. అజాయమానో బహుధా విజాయతే అని చెప్తున్నారు కదా, వేదం చెప్తుంది. ఎందుకు చెప్తుంది? వాళ్ళకు ఏమి ఇక్కడ పుట్టడానికి అవసరమే లేదు. మళ్ళీ పుడతారు, ఎన్ని పుడతారు, ఎన్ని ఎన్ని అవతారాలు చేస్తారు. ఆ ఎంబెరుమానుకు శరణాగతం చెయ్యాలి మాని, శరణాగతం చేస్తే తప్పకుండా రక్షించారు, రక్షించారు అని మనకు తెలియపడతారు ఈ శ్లోకం చోతి. ఇక్కడ కూడా చూడండి, ఎంబెరుమాన్ దేవరాజులు వస్తారు సూర్యప్రభ వాహనంలో. ఎంత అందంగా వస్తున్నారు చూడండి. అంత అందంగా ఎలా ఇక్కడ శ్లోకంలో ఉందో అలాగే ఆ సూర్యమండల మధ్యలో వస్తున్నారు. ఎంత అందంగా అన్ని ఆభరణాలు, కిరీటం ఉంది, ముత్తుమాల ఉంది, మకర కుండలం ఉంది, త్రిశంఖ చక్రం ఉంది, అన్ని తీసుకొని అన్ని పెట్టుకొని నేనే రక్షించాను, మీ భయపడొద్దు అని వచ్చేస్తున్నారు. అక్కడ చూడండి అభయహస్తం, ఏమి కంగారు పడొద్దు, నేనుంటాను, నేను తీసుకుంటాను, నేను చూసుకుంటాను మిమ్మల్ని, ఎంత కంగారమొద్దు. ఏమి మనం ఏం చేయడాని పని ఒకటే, ధ్యానం చెయ్యాలి. ఎంబెరుమాన్ ధ్యానం చెయ్యండి. ఎక్కడ ఉన్నారు? ఆ సూర్యమండల మధ్యలో ఉన్న నారాయణుడు ధ్యానం చెయ్యండి. ధ్యానం చేసి శరణాగతం చేస్తే మనకు అందం ఏమేమి కావాలో, ఏమి కావాలి భగవంతుడికే తెలుసు కదా. మనకి ఏమి కావాలో అది ఇస్తారు, ఏమి ఉండకూడదో అది దూర పెడతారు అని మణవాళ మామునిಗಳು కూడా సాధించారు కదా. అలాగే ఈరోజు ఈ సూర్యప్రభ వాహనంలో వచ్చేసి అంత అందంగా మనం ఎలా ధ్యానం చెయ్యాలో అది చెప్పేసి ధ్యానంతో మీకు అన్ని దొరుకుతాయి అని చెప్తున్నారు. సూర్యప్రభ వాహనంలో ఎంబెరుమాన్ వరదరాజన్. ఈ వరదరాజన్కి ఇంకా వాహనాలు ఉన్నాయి. ఆ వాహనాలు మళ్ళీ మనం అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.